కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతు కూడా అనేక కష్టాలు ఎదుర్కొంటున్నాడు. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులు ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ప్రతి గ్రామంలో అయితేనేమి, ప్రతి విలేజ్లో, ప్రతి గ్రామంలో కూడా రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి రైతుకు కావాల్సిన యూరియా అయితేనేమి, అదేవిధంగా మిగిలిన విత్తనాలు అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా రైతు భరోసా కేంద్రాల ద్వారా ఏ రైతు కూడా ఇబ్బంది పడకుండా, ఏ రైతు కూడా క్యూలో నిలబడుకోకుండా, ఏ రైతు కూడా దానికోసం వేచి చూడకోకుండా ప్రతి రైతుకు కావాల్సిన ప్రతి మనము యూరియా అనేది విత్తనం ప్రతి ఒక్కటి కూడా సక్రమ కాలంలో సరైన సమయంలో అందించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత యూరియాకు కేవలం ఒక బస్తా, రెండు బస్తాల కోసం క్యూలో నిలబడిన పరిస్థితి, దుస్థితి ఈరోజు రైతులకు ఏర్పడిందనే విషయాన్ని నేను ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా గత ప్రభుత్వంలో రైతులకు ఉచిత ఇన్సూరెన్స్ అనే పథకాన్ని ప్రవేశపెట్టి ఏ సీజన్లో అయితే పంట దెబ్బతిందో ఆ రైతులకు ఆ సీజన్లోనే మన ఇన్సూరెన్స్ ద్వారా, అదే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రైతులందరూ కూడా న్యాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే మనము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా యూరియా కొరత, అదేవిధంగా ఇప్పుడు మన పంటలకు అన్నిటి ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేదు. ఈరోజు ఈ పంటలు గిట్టుబాటు ధర లేని సమయంలో కూడా ప్రభుత్వం ఉన్నే మేము లెటర్లు రాస్తాము, కేంద్రానికి లేఖలు రాస్తాము, ఖచ్చితంగా మేము దాన్ని ఆ సమస్య పరిష్కరిస్తామని చెప్తుంది తప్ప ఎక్కడ కూడా సమస్య పరిష్కరించిన దాఖలాలు లేవు. అదేవిధంగా ఈరోజు ఈ రైతాంగానికి అందరికీ కూడా యావత్ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు రైతులకు అందరికీ కూడా అన్నదాతకు అండగా నిలబడాలనే ఉద్దేశంతో ఈ రైతు పోరు కార్యక్రమానికి ఈరోజు ఇక్కడ విచ్చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈరోజు ఈ ఆదోని సబ్ కలెక్టరేట్కి ఇక్కడ రైతులందరూ కూడా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ వచ్చిన రైతాంగానికి అందరికీ కూడా నా కృతజ్ఞతలు, నమస్కారం తెలియజేసుకుంటున్నాను.